అందరికీ నమస్కారం అండి వెల్కమ్ టు విలేజ్ బై ఫామ్ సో ఫ్రెండ్స్ ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక పద్దెనిమిదో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వారం వచ్చేసరికి వాళ్ళ మంగళవారం అండి ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కును వదులుకుంటే మనకి విజయాన్ని వచ్చిందో చెబుతాను అలాగే నక్షత్రం పరంగా ఏ ఏరంకోడి ఏ మీద గెలుస్తుందో చెబుతాను అలాగే జాముల ప్రకారంగా కూడా ఏ రంగుకోడి ఏ మీద గెలుస్తుందో ప్రతిదీ ఈ వీడియోలో నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను సో వీడియోని ఎక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూప్ టెలిగ్రామ్ గ్రూప్ ఉంది ఇంట్రెస్నల్ వెళ్ళి జాయిన్ అవ్వండి అలాగే వేరే సోషల్ మీడియా అకౌంట్ లింకులు కూడా ఉన్నాయి ఇంట్రెస్నల్ వెళ్ళి వాటిని కూడా అయితే ఫాలో అయితే అవ్వండి అండి మీరు వచ్చేసరికి సో ఇంకా మనం వచ్చేసరికి లేట్ చేయకుండా ఈ రోజు మొత్తం అయితే మనకి స్వాతి నక్షత్రం అనేది నడుస్తూ ఉండదు అండి దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి నెమల అనేది డాగ మీద విజిన్ సాయిస్తుంది నలుపు గల డాగ్ వచ్చేసరికి తెలుపు గల డాగ మీద విజిన్ సాయిస్తుంది పెంగళ అనేది ఎరుపుని మించిన గౌడు శుద్ధ కాకి మీద విజిన్ సాయిస్తుంది పసింగల డాగ్ వచ్చేసరికి కాకి కోడి మీద విజన్ సాయిస్తుంది అలాగే పసింగల కాకి వచ్చేసరికి శుద్ధ కాకి నల్ల పొడల కోడి మీద సాయిస్తుంది కాగ అనేది కోడి మీద విజిన్ సాయిస్తుంది అలాగే పసింగల కోడ్ వచ్చేసరికి శుద్ధ కాకి మీద విధించాయిస్తుంది ఇవన్నీ మనకి స్వాతి నక్షత్రంలో గెలిచేవి వాడేవి సో ఎవరైతే నక్షత్రం పరంగా దెబ్బలడ్ అనేది వేసుకుంటారో చూసుకొని వేసుకోండి ఏ రంగు ఏ రంగు మీద గెలుస్తుందో చూసుకొని వేసుకోండి నక్షత్రం మాత్రం మనకి ఈరోజు మొత్తం ఒకే ఒక నక్షత్రం స్వాతి అనేది నడుస్తూ ఉండిద్ది మనకు వచ్చేసరికి సో ఇదండి మనకి నక్షత్రం పరంగా గెలిచేవి ఓడేవి ఈరోజు చూసుకుంటే కనుక మనకి మొదటి జాము ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉంటుంది దీంట్లో ముసుకు వచ్చేసరికి ఏంటంటే మనకి కోడి తుమ్మిది కాకలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి ఓడేవి చూసుకుంటే కనుక ఇక్కడ విజి గెలిచేవి చూసుకుంటే కోడి కాకి కోడి కాకి డాగ కోడి డాగ కోడి డాగ రసంగి కాకి డాగ పచ్చకాకి కోడి పచ్చకాకి తొమ్మిది వెన్నె కాకి నల్ల రసంగి కోడి రసంగి డాగ ఇవనేవి చూపులు గెలుస్తాయి ఇక ఓడిపోయే చూసుకుంటే కనుక శుద్ధ నెమలి నెమలి గౌడి పిక్కల అబ్రాసు నెమ్మలిపింగళ ఎర్ర నెమలి ఎర్ర అబ్రాసు గరుడుమైల గౌడుపిక్కల నెమలి ఇవనేవి మనకి ఈ జామ్లో చూపులకి అయితే ఓడిపోతాయండి ఇంకా రెండో జామ్ వచ్చేసరికి మనకి పది గంటల ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి నెమ్మల డాగన్ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులకి గెలిచేవి ఓడివి చూసుకుంటే కనుక ఇక్కడ మనం ముందుగా గెలిచేవి చూసుకుంటే ఎర్ర నెమ్మలి ఎర్ర అబ్రాసు ఎర్ర అబ్రాసు నల్లబొర్ర ఎర్రనెమలి శుద్ధ నెమలి శుద్ధ డాగ కాకి డాగ కాకి డాగ పర్ల నెమలి పచ్చకాకి ఇవనేవి మనకి చూపులకి అయితే గెలుస్తాయి ఇంకా చూపులకి ఓడిపోయే చూసుకుంటే కనుక కోడి కాకి కోడి డాగ పింగళ గౌడుపికల సేతువ నల్లబొట్ల సేతువ నల్లకక్కెరాయి తెల్లమచ్చల కాకి గట్టి పింగళ కాకి పింగళ ఇవనేవి ఈ జాములో చూపులకైతే ఓడిపోతాయండి ఇంకా మూడో జాము వచ్చేసరికి చూసుకుంటే మనకి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుంచి మనకు వచ్చేసరికి పదకొండు ఒంటి గంట ఒకటి పన్నెండు వరకు అయితే ఈ జామ్ అనేది నడుస్తూ ఉండేది దీంట్లో ముసుక్కి వచ్చేసరికి ఏంటంటే నల్ల పొలాలను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులకి గెలిచేవి ఓడే చూసుకుంటే ముందుగా గెలిచేవి చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి కాకి నెమలి గౌడు కాకి పింగల గట్టి కాకి గట్టి పింగల నెమలి పింగల గౌడు పిక్కల అబ్బ్రాసు నల్లకట్టు అబ్బ్రాసు నల్ల నల్లబొట్ల సేతువ ఇవనేవి మనకి ఈ జామ్లో చూపులకి అయితే గెలుస్తాయి ఇంకా చూపులకి ఓడిపోయే చూసుకుంటే కనుక కోడి రసంగి కోడి డాగ డాగా నెమలి డాగ నెమలి రసంగి కోడి ఎర్ర నెమలి ఎర్ర నెమలి అబ్రాజు కోడి పండు డాగ ఇవనేవి మనకి ఈ ఈ జాములైతే చూపులకి అయితే ఓడిపోతాయండి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే నాలుగో జాము ఒకటి పన్నెండు నుంచి మూడు ముప్పై ఆరు వరకు అయితే ఉండిద్ది దీంట్లో ముసుగు వచ్చేసరికి మనకి తెల్ల నెమలను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులకి గెలిచేవి ఓడేవి చూసుకుంటే కనుక మనకు ముందుగా గెలిచేవి చూసుకుంటే కోడిచూపు నెమలి కోడి చూపు రసంగి గౌడు గౌడు పిక్కల నెమలి తెల్ల నెమలి పింగల కోడి నెమ్మల పింగళ కోడి నెమలి కక్కరాయి కోడి కక్కరాయి తెల్ల అబ్రాసు సేతువ పసింగల సేతువ ఇవనేవి మనకు వచ్చేసరికి ఏంటంటే ఈ జాములో చూపులు అనేవి గెలుస్తాయి ఇంకా చూపులకి ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి కాకిడాక గట్టి కాకి చింతపిక్కల కాకి గౌడు పిక్కల కాకిడాక పచ్చకాకి తొమ్మిది ఉన్న కాకి రసంగి నల్లకట్టు రసంగి ఇవనేవి ఈ జాములో చూపులు ఓడిపోతాయి ఇంకా వెన్నెల పందాల్లో ఇది ఆఖరిజాము అండి ఐదో జాము మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి ఆరు గంటల వరకు అయితే ఉండిద్ది దీంట్లో ముసుకు వచ్చేసరికి ఏంటంటే కోడి డాగ పొలాలను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక గౌడు డాగ గట్టి డాగ కోడి డాగ పింగల ఎర్ర పింగల ఎర్ర కక్కరాయి ఎర్రమైల కోడి రసంగి ఎర్రబొట్ల సేతువ కోడి కక్కరాయి పండుడాగ ఇవనేవి ఈ జాములు చూపులకైతే గెలుస్తాయి ఇంకా ఓడిపోయే చూసుకుంటే కనుక కాకి నెమలి కాకి గట్టి నెమలి కోడి కాకి కోడి కాకి నెమలి కోడి నెమలి కోడి నెమలి అబ్రాసు కోడి అబ్రాసు నెమలి డాగ కోడి అబ్రాసు గౌడు ఇవనేవి ఈ జాములో చూపులకైతే ఓడిపోతాయి అండి ఇక ఇప్పుడు చెప్పే జాము వచ్చేసరికి రాత్రిపూట గెలిచే రంగులు మనకు వచ్చేసరికి ఏంటంటే సాయంకాలం ఆరు గంటల నుంచి రాత్రి ఎనిమిది ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండింది ఈ జామ్ అనేది దీంట్లో చూపులు గెలిచే రంగులు చూసుకుంటే కనుక కోడి కాకి నల్లకట్టు రసంగి బూడిద రంగు మైల కోడి గట్టి కాకి కోడి రసంగి కోడి డాక శుద్ధ డాగ ఇవనేవి చూపులకైతే గెలుస్తాయి ఓడిపోయి చూసుకుంటే కనుక నెమల పింగల గౌడ్ నెమలి శుద్ధ నెమలి డాగపింగ్ల ఎర్రపూల ఇవన్నీ చూపులు కానీ ఓడిపోతాయి ముసుక్ వచ్చేసరికి ఏంటంటే కోడి కాకి డాగలను కనుక ఈ జామ్లో మనం వాడుకుంటే కనుక మనకు వచ్చేసరికి ఏంటంటే విజయం సాయిస్తానికి చాలా ఎక్కువగా అయితే ఉండిద్ది మనకు వచ్చేసరికి మనకు వచ్చేసరికి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జామ్ అండి ఈ జామ్ వచ్చేసరికి మనకి ఏంటంటే ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుక్కి వచ్చేసరికి ఏంటంటే ఎర్ర నెమ్మలను వాడుకుంటే చాలా బాగా అయితే ఉంటుంది ఇంకా చూపులు గెలిచేవి ఓడేవి చూసుకుంటే గనక ఈ జామ్లో ముందుగా మనం చూపులు గెలిచేవి చూద్దాము మనకు వచ్చేసరికి ఎర్రబ్రాసి నెమలి శుద్ధ డాగ కాకి నెమలి శుద్ధ నెమలి నెమలి డాగ ఎరుపును మించిన కాకి డాగ కాకి డాగ గట్టి కాకి ఇవనేవి చూపులు అయితే గెలుస్తాయి ఇంకా ఓడిపోయేవి చూసుకుంటే కనుక కోడి పింగళ కోడి మైల కోడి కాకి కాకి పింగల నల్లబొట్ల సేదు పింగల ఇవనేవి ఈ జాములు అయితే ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి చూపులకి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఏడో జాము ఇది వచ్చేసరికి ఏంటంటే మనకి రాత్రి పందాల్లో ఇంక దీంతోనే లాస్ట్ మనం చెప్పేది ఇక్కడి వరకే చూద్దాము దాంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి ఈ జాము అనేది మొదలయ్యేది మనకి పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో ముసుకు వచ్చేసరికి ఏంటంటే నల్లబూట్ల సేతువలు కనుక మనం వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇక చూపులు గెలిచేవి ఓడేవి చూసుకుంటే కనుక కాకిపెంగళ పసింగల కాకి తుమ్మిదవన్న కాకి నెమలి గట్టి కాకి సేతువ ఇవనేవి మనకి ఈ జాములో చూపులు అయితే గెలుస్తాయి ఇంకా ఓడిపోయే చూసుకుంటే కనుక కోడి డాగ కోడి రసంగి కోడి మైల శుద్ద డాగా ఎర్రమైల మిరపండు ఇవి అనేవి ఈ జాములు అయితే చూపులు అయితే ఓడిపోతాయి సో ఫ్రెండ్స్ ఇదండి మనకు వచ్చేసరికి ఇంకా జాములు ప్రకారంగా గెలిచేవి ఓడేవి ఇప్పుడు మనం వచ్చేసరికి ఏంటంటే దిక్కు చదువుతాను ఏ దిక్కుగా మనం మన కోళ్ళను వదులుకుంటే మనకు విజయం వచ్చిందో చూద్దాం ఇప్పుడు మనం వచ్చేసరికి ఇక్కడ దిక్కు అనేది చూసుకుంటే కనుక మనం తూర్పు నుంచి వదిలితే మన కోళ్ళకి విజయం సాధించడానికి ఎక్కువగా అయితే ఉండింది ఒకవేళ మీరు పడమర నుంచి వదిలితే కనుక ఓటమి పాలు ఓడానికి ఎక్కువ శాతం అయితే ఉండిద్ది సో ఫ్రెండ్స్ మరి ఇదండి మన మంగళవారం రోజు గెలిచేవి ఓడేవి అలాగే ఏది రోజులు కొంటే గెలుస్తాయి కూడా సో ఈ వీడియో ఎలా ఉందో మీరు కాంబినేషన్లో కామెంట్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఈ వీడియో